ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, నేటి ఉదయము వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసు ప్రభుల వారి దివ్యనామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. కీర్తనకారుడు దావీదు గారు దేవుని వేడుకుంటా ఉన్నారు. నీ వెలుగు నీ సత్యమును పంపి నన్ను నడుపుము. నీ వెలుగు నీ సత్యము కావాలి నాకు. దేవుని వెలుగు సత్యము నన్ను దేవుని సన్నిధికి, దేవుని ప్రసన్నతలోకి, దేవుని పరిశుద్ధ ఆలయంలోకి నడిపిస్తుందని ఒక గొప్ప ఆశ, నమ్మకం. వెలుగును సత్యాన్ని ఎందుకు కోరుకుంటా ఉన్నారు? మానవ జీవితంలో నరులంగా మనము మనకు కొరత కలిగినవి, అక్కర కలిగినవి కోరుకుంటా ఉన్నాం. అంటే మన దగ్గర లేని దాని కొరకు మనం ఆశపడుతూ అడుగుతూ ఉన్నాం. ప్రభువా నీ వెలుగు కావాలి అన్నప్పుడు తన జీవితంలోని కష్టము, అంధకారము, శ్రమ, అనుమానాలు, బాధలు అనేటువంటి చీకటిని దేవుని సన్నిధికి తీసుకొస్తా ఉన్నాడు. ప్రభువా, ఇన్ని పరిస్థితులు నన్ను నిన్ను నీ వెలుగును చూడలేక, నీ వెలుగును పొందుకొనలేక, నీ వెలుగులోకి రాలేక నన్ను ఆపుతున్నటువంటి ఇన్ని సమస్యలనే చీకట్లున్నవి. అంధకారము, అనుమానము, అవిశ్వాసము ఇవన్నీ నీ దగ్గరికి రావడానికి నాకు సహాయం చేయట్లేదు. దేవుని వెలుగు చాలా ప్రాముఖ్యమైంది. ప్రాముఖ్యంగా కీర్తనలలో అనేక కీర్తనలు యాత్రా కీర్తనలు. మానవ జీవితమే యాత్ర. అదొక చోట ప్రారంభమై గడుస్తూ గడుస్తూ దేవుని సన్నిధిలోకి వెళ్ళేటువంటి యాత్ర. విశ్వాసులకి ఇది పరలోకపు యాత్ర. ఈ యాత్ర ఇంటికి చేరే మార్గం. అలనాడు ఇశ్రాయేలీలు కూడా యాత్ర చేస్తూ ఉన్నారు. అయితే వారి యాత్ర కాలంలో వారిని నడిపించడానికి దేవుడు పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభముగా ఉన్నారు. అగ్నిస్తంభంగా ఉండి వారిని కాచినారు, వారిని కాపాడినారు, వారిని సంరక్షించినారు. వారి అరణ్య జీవితంలో, వారి ఎడారి ప్రయాణాల్లో, వారి కష్టంలో ప్రభు తన వెలుగును నిత్యమిస్తున్నారు. ఆయన వెలుగులో వారు నడిచినారు. ఆయన వెలుగు ప్రమాదాల్ని తప్పించింది. ఆయన వెలుగు సంరక్షణనిచ్చింది శత్రువుల నుంచి. ఆయన వెలుగు మార్గదర్శకంగా ఉండి వారిని నడిపించింది. ఇప్పుడు దావీదు అటువంటి వెలుగును కోరుకుంటా ఉన్నాడు. ప్రభువా, మా సమస్యల నుండి, మా అనుమానాల నుండి, మా శోధల నుండి, మా బాధల నుండి నాయన మేము బయటపడి నీ వెలుగులోకి రావాలి కనుక నీ వెలుగు కావాలి. నీ వెలుగు నాకు అందిస్తే, నీ వెలుగు చేత నడిపితే నేను నీ పరిశుద్ధ సన్నిధికి, నీ దేవాలయంకి వచ్చి నేను ఆరాధించుకుంటే ప్రభువా, ఆ వెలుగు కావాలి. దేవుని వెలుగు ఉన్నప్పుడే, దేవుడు మన కనులు వెలిగించినప్పుడే, దేవుడు మన హృదయంలోకి తన వెలుగును పంపినప్పుడు దేవుని చేరుకోవడానికి దేవుని కృప మనకు ఆస్కారం చూపుతుంది. కనుక దేవుని వెలుగు కావాలి అనేటువంటి ప్రాముఖ్యమైన విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం.
రెండవది దేవుని సత్యము ద్వారా నడిపించడానికి. దేవుని మాట సత్యము, ఆయన వాక్యం సత్యము, ఆయన వాగ్దానములు సత్యం, ఆయనే సత్యం. అందుకే యేసు ప్రభుల వారు యోహాను సువార్తలో నేనే అని పలికి, నేనే సత్యము అని ప్రభు పలికినటువంటి మాట. సత్యం అంటే మనం భూమి మీద నిజాలు దానితో పోల్చుకుంటాం, ఫ్యాక్చువల్ అక్యురసీ. కానీ అది కాదు. సత్యము అంటే దేవుని మాట నిత్యమైనది, నిలిచినటువంటిది, మార్పు లేనటువంటిది. మనకు మన జీవితంలో ఇది సత్యము అంటే అది ఎన్నటికీ నిలిచిపోయేటువంటిది. మిగతా మాటలన్నీ మార్పుకు లోనయ్యేటువంటివి. కానీ యేసు ప్రభుల వారి మాట నిత్యమైనటువంటి మాట, సత్యమైనటువంటి మాట. కనుక ఆ సత్యము లోనికి నడిపించు, ఆ సత్యానికి నడిపించు అనేటువంటి దావీదు గారి ప్రార్థన. బహుశా అబ్షాలోము వంటి కుమారులు మోసం చేసినప్పుడు మోసపోయినటువంటి వాడు ప్రేమ చేత మోసపోయిండు, ప్రేమలో మోసపోయిండు. కనుక ఏది నిజమైన ప్రేమ అనేటువంటి అనుమానాల్లో ప్రభువా నీ సత్యం, నీ ప్రేమనే సత్యం, అటువంటి సత్యంలోకి నడుపు, అప్పుడు నేను నీ నిజమైన భక్తి మార్గంలోకి నీ సన్నిధిలోకి వస్తా అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలం మనం కూడా అటువంటి ప్రార్థన చేసి దేవుని దీవెనలు పొందుకునే కృప దేవుడు మనకు కలగజేయను గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు. మమ్మల్ని బలపరిచి వాక్యం ఎదిగే కృప దయచేయమని, నీ సహాయం అందించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.